Welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే టమాటా రసం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది హోటళ్ళలో అమ్మే టమాటా రసం కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ప్రిపేర్ చేసుకోండి. టమాటా రసానికి మొదట 4 టమాటాలు తీసుకున్నానండి నేను. ఈ టమాటాలను నిలువుగా కట్ చేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని వీటి 2 గ్లాసుల నీటిని వేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని వీటినన్నిటిని స్టవ్ వెలిగించి స్టవ్ పై ఈ కుక్కర్ను పెట్టి బాగా ఉడకబెట్టుకోవాలండి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు. తర్వాత టమాటా రసానికి కావాల్సిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకు మనము మిరియాలు, జీలకర్ర, ధనియాలను తీసుకుంటున్నానండి. వీటిని దూరగా వేయించి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనము బాగా ఉడికిన టమాటాలను, చింతపండును రసం తీసుకొని ఈ తొప్పలను తీసివేయాలండి. ఇలా తొప్పలు వస్తాయి కదా, వీటిని అన్నింటిని వేరు చేయాలి. తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ను కూడా ఈ టమాటా రసంలోకి యాడ్ చేసుకోవాలి. కారంను మనకు టేస్ట్కి సరిపడినంత కారంను కూడా యాడ్ చేసుకోవాలండి. స్టవ్ పై ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టమాటా రసంలోనికి తాలింపును వేసుకోవాలండి. ఇలా జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉల్లిగడ్డ ముక్కలను ఇలా వేసుకొని కొద్దిగా ఎరుపు రంగులో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తాలింపుని వేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.